మనందరికీ తెలుసు కదా, ఎట్టకేలకు raguramakrishnaraju ఇరవై రెండో తారీఖు నామినేషన్ వేయబడుతుండో ఆయనకి tdp కేటాయించిన టికెట్ ఉండి టికెట్ మనందరికీ తెలుసు కదా. ఆయన గత కొన్ని రోజుల నుంచి ఉండి నుంచి పోటీ చేస్తారని అందరూ అనుకున్నారు. కాకపోతే అక్కడ లోకల్గా ఉండే tdpకి సంబంధించిన క్యాడర్ raguramakrishnaraju అడ్జస్ట్ అవుతుందా లేదా అని అయితే అనుకున్నారు. కాకపోతే కొన్ని కొన్ని విషయాలతో పట్ల రామరాజు ఇప్పటికి అక్కడ ఇప్పటికే ఉన్న రామరాజు క్యాండిడేట్ ఉన్నాడు కదా, ఆయనతో రఘురామకృష్ణరాజుకి అయితే డీల్ కుదిరిచ్చారు. ఎందుకంటే రఘురామకృష్ణరాజుకి నేను సహకరిస్తానని చెప్పేసి ఆ రామరాజు కూడా పేర్కొనడం జరిగింది. ఆయన కూడా tdp పార్టీకి హామీ ఇచ్చాడు, raguramakrishnaraju కనుక ఇక్కడ పోటీ చేస్తే నేను పూర్తిగా సహకరిస్తానంటే అన్ తర్వాత ఇవన్నీ చర్చలు జరిగిన తర్వాత రఘురామకృష్ణరాజుకి ఉండి టికెట్ ఇవ్వడానికి అయితే చంద్రబాబు ఒప్పుకున్నాడని అయితే మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ raguramakrishnaraju తన పట్టుదలతో ఉండి టికెట్ సాధించడని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో raguramakrishnaraju యొక్క ఉండి నుంచి పోటీ చేసి ఏపీ అసెంబ్లీలో అడుగు పెడతాడా లేదని చూడాలి. ఏదేమైనా raguramakrishnaraju ticket అంశం అనేది ఏపీలో ఒకసారిగా చర్చనీయాంశం అయింది. ఆయన ఉండి నుంచి పోటీ చేస్తుందని చూడాలి మరి.